ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు. ఎన్నిసార్లు లెక్క పెట్టినా ఒక్క కట్ట కూడా ఎక్కువ రాదే. కోడి పెట్టలాగా నోట్ల కట్టలు కూడా గుడ్లు పెట్టే రోజు ఎప్పుడొస్తుందో ఏమిటో దేవుడా.
దేవశాయ నమః ఓం రమ్య విగ్రహాయ నమః ఓం మాధవాయ నమః ఓం లోకనాథాయ నమః ఓం బాలీనాళిదాగిదాయ నమః ఓం యక్ష గంధర్వ వరదాయ నమః ఓం కుమారాయ నమః ఓం మాతృ.
ఏంటి ఇక్కడ చూస్తున్నావు? అక్కడ చూడు, ఆడెంత గొప్పడో చూడు. పెట్రోల్ ఖర్చు లేకుండా బండి నడిపేస్తున్నాడు. మీరు ఉన్నారు ఎందుకు బుద్ధి లేని మనుషులు.
ఎరా తిరుపతి, బాగున్నావా?
బాగున్నాను సార్.
ఆ నీ ఆరోగ్యం ఎలా ఉంది?
ఇప్పుడు పర్లేదు సార్.
ఆ నీ ఆరోగ్యం గురించి నా వర్రి అంతాను. మందులు అవి వాడుతుండు, పది మందికి ఉపయోగపడే మంచి మందులు వాడు. ఆ అది కొబ్బరి నూనె మంచిదేనా?
మంచిదే.
హాయిగా ఉందిరా. కొద్దిగా ఎక్కువైంది, చెమట పడితే అదే పోతుంది. చూడు, అక్కడ బండి పెట్టాను, ఒక అరగంటలో వచ్చేస్తాను. జాగ్రత్తగా చూస్తా ఉండు, దొంగ ముండా కొడుకులు ఎక్కువైపోయారు.
అలాగే. నేను మీ అందరికీ క్షవరం చేస్తే వీడు నాకు చేస్తున్నాడు. బండి స్టాండ్ లో పెడితే డబ్బులు అయిపోతాయని ఇక్కడ ఉంచుతాడు.
ఏ వెంకాయమ్మా, ఇదిగో రసీదు.
హాయ్,
ఏ ఆ కాయగూరలు ఎలా ఉన్నాయి?
ఏదో ఉన్నాయి.
ఇవి డబ్బులు త్వరగా. ఏం సత్యం, వ్యాపారం ఎలా ఉంది? ఇదిగో రసీదు, త్వరగా డబ్బులు ఇచ్చాయి.
ఏ వ్యాపారంలే బాబు, నీ పనే బాగుంది. రోజు రోజుకి కూరగాయలు కొనేవాళ్ళు తక్కువైపోతున్నారు. మరి ఏం తింటున్నారో ఏమో మాయదారి మోక.
నీ చేత తిట్లు తింటున్నారుగా. ఏ వెంకట్రా, తీ తీ.
అది పశువులకు పెట్టే తెలగపిండి, మీకెందుకు?
చూడు, ఉలవలు కూడా పశువులకే పెడతారు, కానీ అందులోంచి నీళ్లు తీసి మనం ఉలవచారు కాచుకోవడంలే. కాదేది కవిత కనర్హం అన్నాడు శ్రీశ్రీ, కాదేది వంట కనర్హం అన్నాడు ఈ బావ. ఇద్దరు పేర్లు రెండు అక్షరాలే. డబ్బులు ఏం అయ్యలేడా?
లేడండి, పక్కూరు పెళ్లికే లేడండి. మీరు వచ్చే డబ్బులు బదులు బియ్యం ఇమ్మన్నాడండి.
బియ్యమా? బియ్యం నేనేం చేసుకుంటాను రా, డబ్బులే.
అంటే తమరు భోంచేయరా? తిండి కూడా మానేశారా?
అవును నాయనా, నీళ్లు తాగి గాలి పీల్చుకుని డబ్బు వాసన చూసి బతుకుతాను. నీకెందుకురా, ఈడెవరో కొత్తడా?
అవును సార్.
డబ్బులే. బియ్యం బాగున్నాయే, కేజీ ఎంత?
ఎంతైతే మీకెందుకండి, కొంటారా పెడతారా?
అదే నిజమేగా.
వచ్చే సంవత్సరం వీడికి మున్సిపల్ షాపుల కాంట్రాక్ట్ రానికుండా చూడు స్వామి.
వంకాయలు ఎలా ఇస్తున్నావు?
కేజీ ఎనిమిది రూపాయలండి.
ఎనిమిది రూపాయలా?
అవునండి.
నాలుగు రూపాయలకి ఇవ్వు.
కుదరదండి.
పర్వాలేదు బాబు, నాలుగు రూపాయలకి ఇవ్వు.
కుదరదంటే కుదరదమ్మా.
ఎందుకు కుదరదమ్మా? నాలుగు రూపాయలకి అన్ని రకాల కాయగూరలు నేనిస్తాను. ఉదొక్క తీసుకోండి, నాలుగు రూపాయలు ఇవ్వండమ్మా. దోసుడు బియ్యం ఉన్నాయి, తీసుకుంటారా?
ఏమిటి దోసుడు బియ్యమా?
ఆ పోన్లేండి, రెండు రోజులైన తర్వాత కిలో అవుతాయి, అప్పుడు అమ్ముతాను.
మార్కెట్లో కూర అడుక్కొచ్చి అమ్ముకోవడానికి సిగ్గులేదు.
ఎక్కువ మాట్లాడితే పళ్ళు రాలగొడతాను. ఎవరనుకున్నారో నన్ను? మున్సిపల్ మార్కెట్ కి కాంట్రాక్టర్ని. నువ్వు అసలు రోడ్డు మీద కాయగూరలు అమ్మడానికి వీలేదు, మర్యాదగా పన్ను కట్టు. కట్టరా, కట్టు.
బాబు బాబు బాబు, ఇంటింటికి తిరిగి కాయగూరలు అమ్ముకుంటూ పెళ్ళాం బిడ్డల్ని పోషించుకుంటున్నాను బాబు. తప్పైపోయింది బాబు. బాబు ఇదిగో ఈ రెండరటి పళ్ళు తీసుకుని నన్ను వదిలేండి బాబు.
అలా రా దారికి, నాది జాలిగుండే పో. ఈ పూటకి బ్రేక్ఫాస్ట్ ప్రాబ్లం తీరిపోయింది. అవును, ఇక్కడి నుంచి మనం మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళాలా? మున్సిపాలిటీ చెత్త బండి. కాసేపు ముక్కు మూసుకుంటే పైసా ఖర్చు లేకుండా మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు.
ఎత్తండి ఎత్తండి, త్వరగా ఎత్తండి.
నమస్కారం అండి.
ఏంటి బాబు మీరు నాకు దండాలు ఎడుతున్నారు?
ఆ చెయ్యి ఖాళీగానే ఉందిగా, నమస్కారం అయితే పడి ఉంటుందని. బండి ఎక్కడికి వెళ్తుంది మున్సిపాలిటీకా?
చెత్త అంతా జరిగేది అక్కడికే కదండి, మీరు అక్కడికే అనుకుంటాను.
అన్నట్టు నువ్వేదో లోన్ కోసం అప్లికేషన్ పెట్టినట్టున్నావు, ఏమైంది?
ఏమైంది నా బొందా? అసలు ఏం జరిగిందంటే,
ఆ వెళుతూ మాట్లాడుకుందాం.
ఎక్కడ బాబు, ఎక్కండి ఎక్కండి.
ఆ
రైట్,
ఈ పిచ్చివాడేవాడు? ఈ పిచ్చివాడు ఆ పిసినారి కాంట్రాక్టర్ ఇంట్లో ఒకప్పుడు వంటవాడు. వాడి పిసినారితనం ప్రత్యక్షంగా చూసి పిచ్చివాడైపోయాడు పాపం.
స్టాప్.
వస్తానా? Thanks.
Sir sir market దగ్గర నుంచి తీసుకొచ్చాను. ఏదో తమ సంతోషం కొద్దీ కొంచెం చిల్లరా.
ఏంటి సంతోషమా? ఆ కంపులో అక్కడి నుంచి ఇక్కడ దాకా ఊపిరి బిగపట్టుకుని వస్తే అది నాకు సంతోషమా? నాకు సంతోషం ఏమీ లేదు, పైగా చాలా బాధగా కూడా ఉంది.
పోనీ తమరి బాధ కొద్దీ కొంచెం చిల్లర.
చూడు మున్సిపాలిటీ, మన బాధని ఎదుటి వాళ్ళతో పంచుకోకూడదు. ఇది జీవిత సత్యం, తెలుసుకో.
అమ్మా అమ్మా, ఇది చాలా అర్జెంటు.
మళ్ళీ ఏంటి? అప్పారావు,
వస్తున్నానమ్మా.
బాబుని కొంచెం బాత్రూమ్ తీసుకెళ్ళు.
రా బాబు,
వెళ్ళు.
పదా.
నమస్కారం అప్పారావు.
నమస్తే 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 నమస్తే.
అదేమిటి ఆయన నీకు నమస్కారం పెడుతున్నాడు?
ఆయన అంతే బాబు, ఇంటర్నేషనల్ పిసినారుడు. నేనెక్కడ చిల్లర అడుగుతున్నానని ముందే మాయ నమస్కారాలు పెట్టేస్తుంటాడు. పద పద పద.
అలాగా?
అలాగే బాబు, అలాగే.
ఇదిగో ఈ స్టాంప్ తీసుకుని అతికించి సంతకం చేసేవండి.
వదలండి.
ఇవ్వండి, ఇరవై పైసలు ఇవ్వండి.
మలేరియా బిళ్ళలాగా మున్సిపాలిటీ వారు కూడా ఈ స్టాంపులు ఫ్రీగా ఇవ్వచ్చు కదండి.
ముందు ఇరవై పైసలు ఇవ్వండి.
అప్పారావు నిన్నే.
నువ్వా?
కొంచెం జిప్పు పెట్టు.
పని పూర్తయిందా?
పని అవ్వకపోతే జిప్పెలా ఊడుతుంది?
అమ్మో, బాబా బాబా బాబా, కొంచెం చిల్లర చిల్లర.
రా వెళ్దాం. చిల్లరా?
మా ఆఫీసులో ఎవరికి పని పూర్తయినా.
ఓహో అదా, కళ్ళు మూసుకో.
నా చేతిలో చెప్పా.
అవును, ఈ మాత్రం దానికి మన ఒంట్లో తేమ వాడటం ఎందుకు? ఇన్ని ట్యాక్సులు కట్టించుకుంటారు, ఒక గంపాట్లు పెట్టచ్చు కదండి. ఒరేయ్ ఇటు రారా,
ఏంటి?
ఒక్కసారి నువ్వు నాలుక ఆ అను.
ఎందుకు, నువ్వు డాక్టర్వా?
కాదురా, స్టాంప్ అంటించుకుందామని.
సరే.
అమ్మో నా స్టాంపు, అమ్మో నా స్టాంపు. ఏమండి చిన్న కుర్రాన్ని చూసారేట ఏమన్నా?
తెలీదు బాబాయ్.
ఫోన్లో నేనే ఎత్తుకుంటాను. అమ్మో, వీడెవడో భావి భారత గోండాలా ఉన్నాడు, చచ్చిన వదలను. అమ్మో నా స్టాంపు సార్, నా స్టాంపు సార్, ఇరవై పైసలు సార్, కుర్రాడు సార్, నాలుగు సార్.
ఏమిటయ్యా ఏమిటయ్యా ఏమిటి?
స్టాంపు సార్, రెవెన్యూ స్టాంపు, ఇరవై పైసలు.
స్టాంప్ మాట సరే గాని నువ్వు టెండర్ వేసావా?
ఎక్కడ వేశానండి, దానికోసం స్టాంపు.
ఇవాళ ఆఖరి రోజు. ఇవాళ నువ్వు టెండర్ వేయకపోతే మా ప్యూన్ అప్పారావు టెండర్ వేయడానికి సిద్ధంగా ఉన్నాడు.
అమ్మో ఇప్పుడే వస్తా సార్. ఒక ఇరవై పైసలు ఉంటే ఇవ్వండి సార్ స్టాంపు. పోనీ అప్పారావు దగ్గరే తీసుకుంటాను.